హలో అండి, నేను మీ విష్ణుధర్ Bambi. Welcome back to VC Media. N convention centre, ఇది ఏమన్నా విన్నారా? N convention సెంటర్ అనేది చాలా మందికి తెలుసు. ఇది ఒక పెద్ద ఫంక్షన్ హాల్, ఒక పెద్ద కన్వెన్షన్ సెంటర్ ఇన్ హైదరాబాద్. ఇది అసలు ఏం జరిగింది పొద్దున్న నుంచి నాగార్జున గారికి ఈ మాదాపూర్లో ఈ N convention సెంటర్కి ఏం జరిగిందని పొద్దున్న నుంచి నడుస్తూనే ఉంది. ఇది అందరికీ తెలిసిన మ్యాటరే. N convention సెంటర్ అనేది ఇప్పుడు ఏమైపోయిందంటే అక్కడున్న చెరువు దగ్గర బఫర్ జోన్లో ఇల్లీగల్గా ఆక్రమించి కట్టిర్రు అనేసి గవర్నమెంట్ నుంచి ఒక అలిగేషన్ వచ్చింది. సో దాన్ని కొంచెం రెక్టిఫై చేసి మంచిగా గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ దాన్ని పూర్తి డీటెయిల్స్ తీసుకుని దాన్ని చదివి, ఓకే ఇది నిజంగా బఫర్ జోన్లోనే కట్టిర్రు, ఆక్రమించి కట్టిర్రు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేసి డిసైడ్ అయ్యి ఈరోజు మొత్తం N convention centre without notice, అది కూడా మెయిన్ ఏంటంటే వితౌట్ నోటీస్, లోపటి నుంచి ఒక్క సామాన్ కూడా బయటికి తీయకుండా, లోపటి నుంచి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా పోయి దాన్ని కూల్ చేయడం జరిగింది. ప్రాబ్లం ఇక్కడ కూల్ చేయడం కాదు, ఓకే తప్పు జరిగింది అంటే 100% వాళ్ళు బఫర్ జోన్లో కట్టారు, అక్కడ ఇల్లీగల్గా కట్టారు అంటే 100% మీకు గవర్నమెంట్కి కూల్ చేయాల్సిన న్యాయం ఉంది, కాదంటలే. కానీ ఒక ఇంటిమేషన్, ఒక మార్నింగ్ ఒక ఇంటిమేషన్ ఇచ్చేసి ఇట్లా మేము కూల్ చేస్తున్నాం, ఇది అక్రమంగా కట్టారు, దాని లోపల ఏమైనా సామాన్లు ఉంటే ఫస్ట్ బయటికి తీసుకోండి అంటే కొంచెం, ఎందుకంటే దాని మీద చాలామంది కార్మికులు కానీ అక్కడ ఆ కన్వెన్షన్ సెంటర్ వర్కర్స్ కానీ వర్క్ చేస్తుంటారు కాబట్టి చెప్పలేం లోపల వాళ్ళ సామాన్లు ఏమైనా ఉన్నాయేమో, సో వాళ్ళకి సంబంధించిన సామాన్లు ఏమైనా ఉన్నాయేమో, తర్వాత ఫంక్షన్ హాల్కి సంబంధించిన ఏ ఎక్విప్మెంట్స్ కానీ ఉంటాయి చాలా చాలా. అట్లా ఏమైనా ఆ ఒక్క జస్ట్ ఒక 3-4 అవర్స్ టైం ఇచ్చినా అవన్నీ క్లియర్ చేసుకుంటే తర్వాత మీరు కూల్ చేయొచ్చు. ఎట్లన్నా కొంచెం ఒక ఇంటిమేషన్ ఇచ్చి తర్వాత కూల్ చేస్తే బాగుండు అనేసి మా బీసీ మీడియా నుంచి మేము కోరుకుంటున్నాం. సో ఓకే ఇదంతా జరిగింది. తర్వాత నాగార్జున గారు ట్వీట్ చేయడం జరిగింది. సో అది ఒక మాది పట్టా ల్యాండే, మేము మా లీగల్గానే కన్స్ట్రక్ట్ చేసినాం అనేసి దాని గురించి మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేసిందో, తర్వాత మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు అనేసి నాగార్జున గారు ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు కూడా తెలియదు. సో ఇటు ఎందుకంటే ఇటు గవర్నమెంట్ కరెక్టా ఇటు నాగార్జున గారు కరెక్టా అనేది మనకు కూడా తెలియదు. ఇప్పుడు ఓకే మనం యాజ్ పర్ the మనం సొసైటీగా మనం గవర్నమెంట్ ఎందుకంటే రెక్టిఫై చేసుకున్న తర్వాతనే చేసుకున్నాం కాబట్టి గవర్నమెంట్ కరెక్ట్ అని అనుకుంటాం. కానీ చాలాసార్లు కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయి. కాబట్టి మనం ఇటు నాగార్జున గారిదా ఇటు గవర్నమెంట్దా తప్ప మనకు తెలియదు. కాబట్టి సో చూడాలి ఇప్పుడు నాగార్జున గారు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు. ఎందుకంటే కన్వెన్షన్ సెంటర్ అనేది మీకు తెలుసు, పర్ డే కోటి రూపాయలు ఛార్జ్ చేస్తారు దానికి. ఒక ఫంక్షన్ జరగాలంటే కోటి నుంచి 10 కోట్ల దాకా ఉంటుంది అది. సో అటువంటి కన్వెన్షన్ సెంటర్ కూల్ చేయడం అనేది ఒక మంచి లాభానికి నిజంగా గవర్నమెంట్ ఇప్పుడు టోకా చేసినట్టే. సో అట్లయిపోయింది కాబట్టి చూడాలి నాగార్జున గారు ఏమైనా దాని మీద యాక్షన్ తీసుకుని ఏమైనా చేస్తారేమో అనేది.
సో ఎట్టకేలకు మొత్తానికి అయితే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచే చెప్తారు, సో దీని మీద న్యూస్ వస్తున్నాయి, దీని మీద న్యూస్ వస్తున్నాయి, ఇది అక్రమంగా కట్టారు, ఇది బఫర్ జోన్లో కట్టారు, ఇది ఎట్లైనా కూల్ చేస్తాం, కూల్ చేస్తామని. సో అది ఇప్పుడు జరిగింది కాబట్టి మొత్తానికి అయితే N CONVENTION సెంటర్ కూల్ చేయడం జరిగింది. సో దీని మీద నెక్స్ట్ యాక్షన్స్ ఇటు గవర్నమెంట్ నుంచి, ఇటు నాగార్జున గారి నుంచి ఏమొస్తాయో వెయిట్ చేసి చూద్దాం. సో ఇది ఈరోజు న్యూస్. మీ అందరికి నచ్చుతున్నా ఆశిస్తున్నా. మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే please like, subscribe and share చేయండి. అండ్ మా VC మీడియాని సపోర్ట్ చేయండి. Thank you.